హాయ్ గాయ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో బసవనపల్లి అనే గ్రామం దగ్గర ఉన్న శివాలయం చూపించబోతున్నాను. ఈ శివాలయం యొక్క విశిష్టత ఏమి అన్నది కూడా టోటల్ చెప్తాను. అంతేకాకుండా ఈ శివాలయం ఎక్కడ ఉన్నది అన్నది మీకు ఈ వీడియో చివరిలో చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా విశిష్టమైన టెంపుల్ అండి ఇది, అందుకు స్కిప్ చేయకుండా చూడాలని మనవి. అంతేకాకుండా నా ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొడితే అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక ఈ గుడి యొక్క చరిత్ర ఏంటి అనేది తెలుసుకుందాం పదండి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. ఇక మనం ఈ గుడి ఇన్ఫర్మేషన్లోకి వస్తే ఈ టెంపుల్ చాలా పాత టెంపుల్ అంటండి. పాతకాలంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ గుడిపై దాడి చేసి ఇక్కడ ఉన్న నంది విగ్రహాన్ని ధ్వంసం చేశారంట. అంటే మన గుళ్ళల్లో ఏదైనా విగ్రహంకి దెబ్బ తగిలినా రాయి మూక్కపోయినా పూజలు చేయరు కదా, ఇక్కడ బాగా పూజలు జరుగుతున్నాయని బ్రిటిష్ వాళ్ళు వచ్చి నంది విగ్రహం వచ్చి పగలగొట్టడం జరిగిందంట. ఆ నంది విగ్రహం కూడా ఇక్కడే పక్కన చిన్న దాంట్లో పెట్టి పూజ చేస్తున్నారు. అది ఎందుకనేది చెప్తాను, ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది. అక్కడ ఉన్న పెద్దవాళ్ళని అడగగా ఏం చెప్పారంటే, మేము వెళ్ళే టైంకి అక్కడ వాకలేసేసారు పూజారి స్వామి లేడు. అక్కడ ఉన్న పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్న విషయము. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వచ్చి నంది పగలగొట్టిన తర్వాత అక్కడ ఉన్న ఊరి పెద్దలు దీన్ని తీసుకొని పోయి నదిలో అన్నా వేయాలి లేదా ఊరిలో కన్నా తీసుకొని పోవాలి అనుకున్నారంట నంది విగ్రహం. అలా అని ఎద్దుల బండిని పిలిచారంటండి. ఎద్దుల బండి ఆ విగ్రహం నంది విగ్రహం ఎక్కించిన తర్వాత ఎద్దుల బండి కదలకుండా అంటే దాని కాడి ఎద్దులు కడతారు అంటే అది తెగిపోయిందంట, ఇరిగిపోయిందంట. మళ్ళీ ఇంకొక బండిని పిలిచింటే సేమ్ అదే అలాగే జరిగిందంట. అప్పుడు ఆ ఊరి వాళ్ళు ఇక్కడ ఏదో మహిమ ఉంది అన్న ఉద్దేశంతో ఇక్కడే అక్కడ ఉన్న ఊరి పెద్ద ప్రజలు అంతా కలిసి ఇంతకుముందు ఇదిగోండి గర్భగుడిలో శివాలయం మాత్రము శివుడు అలాగే ఉన్నాడంటండి. దాని తర్వాత ఇక్కడ గుడి నిర్మించాలి అన్న ఉద్దేశంతో, అంతేకాకుండా సహస్రలింగాలు అని ప్రతిష్ఠించాలని అక్కడ ప్లేస్ తక్కువ ఉంటే గవర్నమెంట్తో అడిగి ఇక్కడ ఉన్న ప్లేస్ అంతా కూడా గుడికి రాపించుకొని ఇలాగ విగ్రహాలు శివలింగాలు 1000 పైన ప్రతిష్ఠించాలి అని గుడి వాళ్ళు అనుకొని, ఊరి వాళ్ళు గుడి వాళ్ళంతా అనుకొని అప్పటి నుంచి గర్భగుడి మాత్రం అలాగే పెట్టి ముందరంతా రీమోడల్ చేసి, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగ ముందరంతా రీమోడల్ చేసి గుడి అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఈ గుడి ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రమేనండి. ఎందుకంటే ఇక్కడ అంతేకాకుండా కార్తీక మాసం, మాఘమాసం, ప్రతి సోమవారం, ప్రతి శివరాత్రికి ఇలాగా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయంటండి. కార్తీక మాసం మాఘమాసంలో అయితే మీరు చూసుకుంటే వెళ్ళాలనుకుంటే మార్నింగ్ 6 కంతా అక్కడికి వెళ్ళారంటే స్వామివారికి అభిషేకం చేస్తారంటండి. ఇది మీరు కనులారా మనసారా స్వామివారిని దర్శించుకోవచ్చు. అంతేకాకుండా ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ మీకు కావాలి చూడాలి అనుకుంటే please subscribe and support my channel. పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకుంటే నా నోటిఫికేషన్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోస్ చూసి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇంకా వీడియో చూడండి, స్వామివారి దండి నంది.
ఈ ఊరికి అందుకు బసవనపల్లి అంటే బసవేశ్వరుడు అంటాం కదండి, అందుకు ఈ ఊరికి బసవనపల్లి అని కూడా పేరు రావడం జరిగిందనమాట. అందుకు ఈ ఊరిని బసవనపల్లి అని పిలుస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఇంకా ఒక విషయం తెలిసిందండి. 1000 లింగాలు ప్రతిష్ఠించాలి అనుకున్నారు కదండి. ఎవరైనా కానీ లింగ ప్రతిష్ఠ మీరు సొంతంగా చేయించాలి అనుకుంటే ఇక్కడ ఉన్న స్వామివారిని అంటే ఇక్కడ వెళ్ళి ఇక్కడ ఉన్న పూజారిని అడిగితే అది ఎలా చేయాలి, ఏం కథ, ఎంత పారితోషికం అన్నది ప్రతి ఒక్కటి వివరంగా కనుక్కోవచ్చండి. మీరు కూడా ఎవరైనా ప్రతిష్ఠించాలి, చేయాలి ఈ యొక్క కార్యక్రమం అనుకుంటే అక్కడ వెళ్ళి గుర్తులు కనుక్కోండి. ఇది ఎక్కడ అన్నది అడ్రస్ చెప్తాను, ఇక వినండి. ఈ టెంపుల్ ఎక్కడో కాదండి, మన సత్యసాయి జిల్లాలోనే ఉండేది. ఎక్కడంటే హిందూపురం దాటిన తర్వాత 3 కిలోమీటర్లు బెంగళూరు హైవే రూట్లో వెళ్ళేటప్పుడు మనకి ఇది కనిపిస్తుందండి. బెంగళూరు నుంచి హిందూపూర్ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్, హిందూపూర్ నుంచి బెంగళూరుకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుందండి ఈ టెంపుల్. ప్రతి ఒక్కరు కూడా ఆ రూట్లో వెళ్ళారంటే కంపల్సరీ స్వామివారిని దర్శించుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఇది అక్కడ చాలా ప్రదేశం మాత్రం ఫుల్ కూల్గా ఉందండి. ఇది ఇంకా అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా అండి. మీరు వెళ్ళి కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.